మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, నేటి క్రిస్మస్ దినములలో మనము ధ్యానిస్తున్నటువంటి అంశము యేసు పుట్టిన తర్వాత జరిగినటువంటి సంఘటనలు. ఈ సంఘటనల వల్ల చాలామంది నష్టపోయారు, చాలామంది ఉగ్రరూపం దాల్చారు, కొంతమంది సంతోషించారు, సర్వలోకం మరి ఆ పరవశించింది. అయితే యేసుక్రీస్తు పుట్టుకలో జరిగిన కొన్ని సంఘటనలు మీ అందరికీ తెలియపరిచినట్లు మరొక సంఘటనను ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆ దినములలో యేసుక్రీస్తుని యొక్క పుట్టుక కొంతమందికి భయము పుట్టించింది, కలవరము పుట్టించింది. వారు సామాన్య మానవులు కాదండి. ఏదో సామాన్య మానవులు కలవరపడ్డారంటే మనము ఆశ్చర్యపోవలసిన పని లేదు. కానీ రాజుల సహితము యేసుక్రీస్తుని యొక్క జన్మదినమును గురించి, ఆయన పుట్టుకను గూర్చి వినిన తరువాత కలవరపడ్డాడు. ఆయన హేరోదు రాజు. పరిశుద్ధ గ్రంథములో నుంచి మత్తయి సువార్త 2వ అధ్యాయం 3వ వచనములో చూచినట్లయితే, హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరును కలవరపడిరి. గమనించండి, హేరోదు రాజు అలాగే యెరూషలేము వారందరూ రాజుతో కలిసి కలవరపడ్డారు. కలవరము అంటే భయాందోళన, కలవరము అంటే ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఒక భయంకరమైనటువంటి బాధ. ఎందుకంటే ఆ జరగబోయేది మాకు నష్టము కలిగించింది, ఆ జరగబోయే దానివల్ల మేము చాలా కోల్పోతాము అని ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు వారిలో కలవరము ప్రారంభమైంది. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తుని యొక్క పుట్టుక తర్వాత జరిగిన కొన్ని సంఘటనలలో మరొక సంఘటన ఏమిటంటే, హేరోదు రాజును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడి. ఒక రాజు కలవరపడ్డాడు అంటే దాని అర్థం ఏమిటంటే, నాకు సరి అయిన వాడు, నాకన్నా బలవంతుడు, నాకన్నా శక్తిమంతుడు జన్మించడం. అందుకే అక్కడ మాటను చూచినట్లయితే, యూదుల రాజుగా పుట్టినవాడు. ఎవరికి రాజు అంట? యూదులకు రాజుగా పుట్టినవాడు. ఈయన యెరూషలేముకు రాజు హేరోదు. అయితే యేసుక్రీస్తు వారు యూదులందరికీ రాజుగా పుట్టినవాడు. ఎంత గొప్ప శక్తిని కలిగి ఉన్నాడో మీరు గమనించండి. అందును బట్టి యేసుక్రీస్తు పుట్టిన తరువాత కొన్ని విచిత్రమైన విభ్రాంతిని కలిగించేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. వాటిలో హేరోదు రాజు. మరి రాజు కలవరపడ్డాడంటే రాజ్యం ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచన చేయండి. లోకంలో ఒక మాట ఉంది, రాజు తలుసుకుంటే దెబ్బల కొదువైంది అంట. నిజమే. అలాంటి రాజు సహితం కలవరపడ్డాడు అంటే భయపడ్డాడు. ఎందుకు భయపడ్డాడు అని మనము గనక ఆలోచన చేస్తే, పుట్టిన వ్యక్తి సామాన్యుడు కాడు. పుట్టిన వ్యక్తి యూదుల రాజు. ఆయన రారాజు, రాజులకు రాజు యేసు రాజు. ఆ యేసు క్రీస్తుని యొక్క పుట్టుక వల్ల ఆ యొక్క హేరోదు రాజును అలాగే తనతో కూడా యెరూషలేము వారందరూ, అనగా యెరూషలేము ప్రజలందరూ కలవరపడ్డారు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము యేసయ్యను కలిగి ఉన్నాము అనేటువంటి ఒక నిరీక్షణతో మనము మన విశ్వాస జీవితాన్ని ముందుకు కొనసాగించుదాం. ఎందుకంటే యేసు క్రీస్తు ఎవరి హృదయములో జన్మిస్తాడో వారు కలవరపడవలసిన అవసరము లేదు. అందుకే ఎవరైనా యేసు ప్రభువును నమ్మి బాప్తీసం పొంది ప్రభువు యొక్క పరిచర్యలో పాలు పంపులు పొందొచ్చు, పరిశుద్ధులుగా జీవిస్తున్నారు అంటే మొదటిగా సాతానుగాడికి కలవరం, రెండవదిగా వాడు ప్రేరేపించుచున్నటువంటి నీ చుట్టూ ఉన్న ప్రజలకు కలవరం అంటా ఉంటారు కదా, అబ్బా భక్తురాలు బయలుదేరింది, భక్తుడు బయలుదేరాడు, ఓ ఇంతకాలం ఏమైందో ఈ భక్తి అంటా ఉంటారు. చూసారా? ఇవన్నీ కూడా నీలో క్రీస్తు జన్మించినందుకు, నీవు క్రీస్తును ఎరిగి ఉన్నందుకు, యేసు క్రీస్తే రక్షకుడని నీవు తెలుసుకున్నందుకు అపవాదికిని వాని సమూహమునకును కలవరము కలుగుతుంది, భయము కలుగుతుంది. ఎందుకంటే నీ మీద ఏ ఆయుధము వర్ధిల్లదు. నీవు పాపివని తెలుసుకుని పశ్చాత్తాపడి పరిశుద్ధుడుగా మార్చబడి దేవుని శక్తి చేత నింపబడి దేవుని వాక్యమును నీవు గైకొంటూ నడుస్తున్నందువల్ల ఇప్పుడు సాతానుగడు నీకేమైపోతాడంటే విరోధైపోతాడు. అప్పటి వరకు నువ్వు ఆయన స్నేహితుడు, అప్పటి వరకు మీరిద్దరు కలిసి మెలిసి తిరిగినోళ్ళు. ఇప్పుడు నువ్వు పాపి అని తెలుసుకుని పశ్చాత్తాపడి పరిశుద్ధుడు అయినందుకు సాతానుగడికి ఏం ప్రారంభమైద్దో తెలుసా? కలవరము ప్రారంభమైంది. లోకమంతా చెడిపోయింది, లోకమంతా పాపముతో నిండి ఉన్న దినములలో యేసు క్రీస్తు జన్మించాడు. ఆయన జన్మించినందుకు హేరోదు రాజు, యెరూషలేము వారందరూ కలవరపడ్డారు. ఎందుకు కలవరపడ్డారంటే యేసుక్రీస్తు మొదటిగా ప్రజలను రక్షించడానికి వచ్చాడు. రెండవదిగా చెరసాలల్లో, బందీ గృహములలో బంధింపబడిన వారిని విమోచించుటకు వచ్చాడు. మూడవది ఆయన రోగులను స్వస్థపరచడానికి వచ్చాడు. అందుకే ఆయన యూదుల రాజుగా పుట్టాడు. యూదులకు రాజు పుట్టేసరికి హేరోదు రాజుకు ఎక్కడలేని కలవరం వచ్చింది. ఈరోజు ఈ మాటలు వినుచున్న నీ యొక్క జీవితములో కూడా యేసు క్రీస్తును మీరు ఎరిగి ఆయన కొరకు నమ్మకముగా జీవిస్తున్నట్లయితే ఇదిగో మిమ్మలను చూచి లోకము కలవరపడింది.
మిమ్మలను చూచి అనేక మంది విభ్రాంతికి గురవుతారు. ఏదేమైనప్పటికీ రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం ప్రకారం ఈ నిరీక్షణ మనలను సిగ్గుపడనివ్వదు అని గుర్తెరిగి ప్రభు అయిన యేసు క్రీస్తును మన యొక్క జీవితములో రక్షకునిగా జన్మించుటకు మనము విధేయతను చూపించుదాం. ఆయన లోకరక్షకుడని ప్రజలందరూ కూడా సంతోషముతో ఈ క్రిస్మస్ పండుగను సెలబ్రేట్ చేసుకున్నట్లు మనము కూడా ఇదిగో యేసు పుట్టెను అంటూ, యూదులకు రాజు పుట్టెనంటూ, రారాజు పుట్టాడు అంటూ ప్రజలందరికీ తెలియపరుస్తూ ఈ క్రిస్మస్ ఆనందాన్ని మనము అనుభవించుదాం. యేసు క్రీస్తు పుట్టిన తరువాత లోకములో జరిగిన ఆ యొక్క సంఘటనలన్నీ కూడా మానవాళి రక్షణ కొరకే అని మనము గుర్తించి అనేక మంది రక్షణ పొందుటకు యేసుక్రీస్తును వారికి మనం పరిచయం చేద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.